Attention!
Mataram, Vande Mataram.
మాత్రానికి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భారత ప్రభుత్వం మన ప్రధాని నరేంద్ర మోడీజీ గారి ఆధ్వర్యంలో నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఆరు వరకు సంవత్సరం పాటు ఈ వందే మాతరం ఉత్సవాలు చేయాలి అని చెప్పి కేబినెట్ నిర్ణయం తీసుకోవడం, అదేవిధంగా దేశంలో ఉండే అన్ని పాఠశాలలోని కార్యాలయాలను కూడా ఈ వందే మాతరం యొక్క ప్రాముఖ్యతను పెంచుతూ తద్వారా జాతి భావాన్ని, జాతీయత భావాన్ని, దేశభక్తిని పెంపొందించమని చెప్పి ఒక పిలుపు ఇచ్చిన మీదట ఈరోజు మనం అందరం కూడా ఈరోజు సమావేశం అవ్వడం జరిగింది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడు అక్షయ నవమి రోజున బంకిం చంద్ర చటర్జీ తన యొక్క ఆనందమఠ అనే నవల్లో ఈ వందే మాతరం గీతం రచించినట్లుగా చెప్పడం జరిగింది. బంగ్దేశ్ అనే ఒక పత్రికలో అది ఒక ధారావాహికంగా అది రావడం, తర్వాత పద్దెనిమిది వందల ఎనభై రెండులో అది ఒక పుస్తకం కింద ప్రచురించబడడం, అలాగే మనకు స్వతంత్ర పోరాటం జరిగే ఆ సందర్భంలో అనేక మంది విప్లవకారులకి వీళ్ళందరికీ కూడా ఏంటంటే ఒక ప్రేరణగా ఈ వందే మాతరం నిలవడం కూడా జరిగింది. ఈ వందే మాతరం కూడా బంకిం చంద్ర చటర్జీకి జరిగిన ఒక గాయం నుంచి ఉద్భవించిందని కూడా చెప్తుంటారు. ఆయన ఒక సందర్భంలో పల్లకీలో వెళ్తుండగా తెల్లదొర ఆ పల్లకీని ఆపి నల్లవాళ్ళకి పల్లకి ఎక్కే స్థాయి ఎక్కడుంది, ముందు దింపండి అని చెప్పి పెద్ద పెద్ద కేకలేస్తుంటే బంకిం చంద్ర చటర్జీ దాంట్లోంచి వచ్చి దీంట్లో నేనున్నాను, నన్ను దిగమంటావా అన్నట్ట. నువ్వేంటి ఎవరన్నా దిగని చెప్పి ఆ తెల్లదొర చూసి వెంటనే ఆయన మీద కేసు పెట్టడం, ఆ కేసు పెట్టిన తర్వాత ఈయన యొక్క పొజిషన్ అన్నీ తెలియక అతను కేసు పెట్టాడని చెప్పి ఆ జడ్జి గారు వీళ్ళంతా కూడా బంకిం చంద్ర చటర్జీని ఏంటంటే రిక్వెస్ట్ చేసి కేసు ఉపసంహరించుకోమని చెప్పి కోరడం, వెంటనే ఆ దొర కూడా మీ యొక్క సో ఆ విధంగా ఈ వందే మాతరం దేశభక్తిని పెంచడమే కాకుండా ఒక దైవ గీతం కింద కూడా ఆ రోజుల్లో స్వతంత్ర పోరాటంలో ఉండే ఉద్యమకారులందరికీ కూడా నిలిచింది. పంతొమ్మిది వందల యాభైలో ఆ యొక్క రాజ్యాంగ నిర్మాణ అధ్యక్షుడైన రాజేంద్ర ప్రసాద్ గారు దీనిని జాతీయ గీతంతో సమాన హోదా ఇస్తూ దీనిని కూడా జాతీయ గీతం కింద గౌరవించాలని చెప్పి ఆయన చెప్పడం, అప్పటి నుంచి మనకి ఏంటంటే వందే మాతరం యొక్క ప్రాముఖ్యత పెంచడం జరిగింది. సో ఈ వందే మాతరం అనేది ఏంటంటే కులాలకి మతాలకి అతీతంగా భరతమాత యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని, దేశభక్తిని పెంపొందించే ఒక మహత్తరమైన గీతం కాబట్టి ప్రతి వారు దీనిని ఏంటంటే చేసేటప్పుడు ఒక వందే మాతరమే కాదు, జనగణమన కాదు, ఇవి రెండు చేసేటప్పుడు మట్టుకు ఏంటంటే ఎక్కడి వారు అక్కడ నిలబడి దానికి మనం సముచిత స్థానం ఇస్తూ దాన్ని గౌరవించవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఎందరో మహానుభావులు కొన్ని కోట్ల మంది ప్రాణత్యాగం వల్ల వచ్చిన స్వతంత్రం, ఆ స్వతంత్ర స్ఫూర్తి దేశభక్తి కొనసాగాలి అంటే ఈ వందే మాతరం ఈ ఒక సంవత్సరం కాదు, బ్రతికున్నంతకాలం మనకు ఒక తారక మంత్రంగా కావాలని చెప్పి కోరుకుంటూ ఇంతటి మహత్తరమైన అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.